Hi friends, welcome back to our channel Perfect Home Dishes and Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరంతా కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఈ వీడియో వచ్చేసి మొన్న three days back kitchen cleaning video post చేశాను కదా, దాని కంటిన్యూషన్ అండి. మొన్నంతా పైన ర్యాక్స్ అంతా క్లీన్ చేసింది చూపించాను కదా, ఈరోజు కింద ర్యాక్స్ క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ పైన లైనర్ వేసింది క్లీన్ చేసి ఆరేసాను. కింద న్యూస్ పేపర్ వేసానండి. అదేమైందంటే పక్కన మాకు సింక్ ఉంటుంది, ఆ కింద ఎక్కడో లీక్ అయ్యి వాటర్ అది ఇలా మొత్తం పేపర్ అంతా అక్కడంతా స్టిక్ అయిపోయి ఆ కార్నర్లో అలా అయిపోయింది. ఇది క్లీన్ చేయడానికే నాకు ఎంత టైం పట్టిందో ఆ రోజు. ఇది ఒక్క ర్యాకే నాకు ఒక వన్ అవర్ పట్టిందండి. వన్ అవర్ అంటే ఒక ఫార్టీ మినిట్స్ అలా అయితే పట్టింది. ఎందుకంటే అదంతా క్లీన్ చేసి మొత్తం అది నైఫ్తో, మీకు వీడియోలో కొంచెం ఫాస్ట్గా అనిపిస్తుంది కానీ నాకు చాలా టైం పట్టింది. మొత్తం అదంతా క్లీన్ చేసి మళ్ళీ అదంతా తర్వాత ఇలా స్క్రబ్ చేసేసి ఇదంతా డ్రై అవనిచ్చి అలా నాకు టైం పట్టింది. ఇక్కడ అంతా వెట్ క్లాత్ తుడిచేసాను. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో. తర్వాత ఇంకా ఈ డోర్స్ కూడా క్లీన్ చేస్తున్నా. మొత్తం క్లీన్ చేశానండి. నాకు చాలా నీట్గా అనిపించింది కిచెన్. మీరు చూడండి ఎంత బాగా ముందుకు క్లీన్ చేసిన తర్వాత మీకు డిఫరెన్స్ చూడండి ఎంత బాగా కనపడుతుందో. ఇంక ఇక్కడ అన్నీ సర్దేశానండి. మొత్తం న్యూస్ పేపర్స్ వేసేసి ఇలా అరేంజ్ చేసేసుకున్నాను. తర్వాత దీని పక్కన ఇవి స్పూన్స్ ఇవి పెట్టుకుంటాం కదా, ఇవైతే నేను ఫస్ట్ అలాగే కొంచెం కాలిన్ కానీ లేదంటే విమ్ జెల్, బేకింగ్ సోడా అది ఒక బాటిల్లో వేసేసి స్ప్రే బాటిల్లో అలా క్లీన్ చేద్దాం అనుకున్నాను. కానీ నాకు ఎందుకో మళ్ళీ మొత్తం ర్యాక్స్ అన్నీ బయటికి తీసేసి క్లీన్ చేయడం అలవాటయ్యి ఇంకా అలా నచ్చలేదు. అందుకే మళ్ళీ నేను ఇలా బయటికి తీసేసి మొత్తం క్లీన్ చేస్తానండి.
ఇలా మొత్తం ఇంకా వెట్ క్లాత్తో తుడిచేసి ఫస్ట్ డస్టింగ్ చేసేసి తర్వాత వెట్ క్లాత్తో తుడిచేసాను. కొంచెం ఎక్కువ స్టెయిన్స్ ఉన్న చోట స్క్రబ్ చేసి ఇంకా వెట్ క్లాత్తో తుడిచేసి ఇంకా ఈ లోపల అది డ్రై అవుతూ ఉంటుంది కదా, ఇంకా దాని పక్క ర్యాక్ క్లీన్ చేస్తున్నాను. ఇది కొంచెం కష్టం అనిపించింది నాకు, ఎందుకంటే చ కార్నర్కి ఉంది, ఆ ర్యాక్ కూడా బయటికి ఓపెన్ తీయడానికి రాలేదండి, కొంచెం స్ట్రక్ అయిపోయింది ఎందుకో. అందుకే ఇంకా ఎలాగైతే ఏంటి అందినంత వరకు మొత్తం నీట్గా క్లీన్ చేశాను. మీరు చూసారు కదా ఇందాక ఆ లోపల ఉండే డస్ట్ అంతా వచ్చేసింది. తర్వాత ఇంకా ఆ క్లాత్ పెట్టి తుడిచేస్తున్నాను ఇక్కడ. ఇది దాని పక్క ర్యాక్ అండి, ఆ కార్నర్కు ఉంటుంది. ఇది కూడా ఇంకా మొత్తం అలా క్లీన్ చేసేసాను. ఇంక ఇందాక స్పూన్స్ పెట్టుకున్న ర్యాక్స్ మొత్తం తీసాను కదా, అవన్నీ క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇలా డ్రై అయిపోయిన తర్వాత ఇంకా దాని పక్కన ర్యాక్లో కూడా ఇంకా ఇది ప్లేట్స్ పెట్టేది, దాని కింద ర్యాక్ ఇందాక తీసింది. ఇంకా అవన్నీ కూడా అలా క్లీన్ చేసేసి డ్రై అవనిచ్చానండి మొత్తం. ఇంకా ఈ లోపల ఇక్కడ ఇలాంటి స్టిక్కర్స్ హుక్స్ ఉండేవి మనకి దొరుకుతున్నాయి కదా, అవి ఆన్లైన్లో ఎప్పుడో ఆర్డర్ ఇచ్చాను, అవి ఉన్నాయి. క్లీన్ చేసేటప్పుడు ఇంకా కనపడతాయి కదా, కనపడింది నాకు. ఇంక ఇలా మెజరింగ్ కప్స్ అన్నీ ఇలా హ్యాంగ్ చేశాను. చూడటానికి చాలా బాగుంది కదా, ప్లేస్ కూడా సేవ్ అవుతుంది. ఇంక ఇక్కడ అవన్నీ క్లీన్ అయిపోయిన తర్వాత చూపిస్తానండి మీకు పెట్టింది. ఇక్కడ కౌంటర్ టాప్ కూడా ఇంకా క్లీన్ చేద్దాం అనుకున్నాను, అందుకే ఇంకా ఇవన్నీ ఆయిల్ పెట్టిన ఆయిల్ బాటిల్స్ ఇవన్నీ పెట్టిన స్టాండ్ ఇవి క్లీన్ చేద్దాం అనుకుని ఇంకా అవన్నీ పక్కకు పెట్టాను తీసేసి. ఇంక ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మొత్తం పెట్టేసిన తర్వాత ఇలా మొత్తం అరేంజ్ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ లైనర్స్ అయిపోయిందండి, ఇంకొకటి తీసుకోవాలి, వెయ్యాలి లైనర్స్, వేస్తే చాలా బాగుంటుంది. ఇంక ఇవన్నీ ఇలా అరేంజ్ చేసుకున్నానని మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది కదా ఇలా క్లీన్ చేసిన రోజు ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత చూడటానికి ఎంత నీట్గా ఉంటుందంటే అసలు మళ్ళీ అలాగే ఉంటే బాగుండు, ఏ పని చేయబుద్ధి కాదు. అంటే చూడటానికి అంత నీట్గా ఉంటుంది కదా, మళ్ళీ తీస్తే మళ్ళీ ఒక టూ త్రీ వీక్స్కి మళ్ళీ అంత అలా అయిపోతూ ఉంది. ఇవన్నీ ఇలా సర్దేసుకున్న తర్వాత ఇక్కడ అవన్నీ ఆయిల్వి అన్నీ హాట్ వాటర్లో వేసేసానండి, అలా సోక్ చేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా మిక్సీ క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ ఒక చిన్న టిప్ మీకు షేర్ చేస్తానండి. ఇక్కడ ఇలా కొంచెం స్క్రబ్ చేసేసి వెట్ క్లాత్, మరీ ఎక్కువ నీళ్లు పెట్టి తుడవద్దు, బాగా స్క్వీజ్ చేసేసి అప్పుడు తుడుచుకోండి. ఇది పవర్ ఎలక్ట్రికల్వి కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఒక ఫోర్క్ పెట్టి మీరు చూస్తున్నారు కదా, నాప్కిన్కి లోపల ఒక ఫోర్క్ పెట్టి ఈ మనకు అందని కార్నర్స్ కూడా చాలా బాగా క్లీన్ అయిపోతాయి. ఇక్కడ మీరు వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. సన్నగా ఉంటాయి చూడండి, అలాంటి కార్నర్స్ దగ్గర చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఫోర్క్ పెట్టి చేసిన చాకు, నైఫ్ ఉంటుంది కదా, అది పెట్టి అంటే స్లోగా చేయండి, మళ్ళీ గీతలు పడతాయి. సో ఇంకా ఇలా క్లీన్ చేసేసాను నేను. తర్వాత ఈ రైస్ కుక్కర్ క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇవి రెండు ఇలా క్లీన్ చేసేసి పక్కకు పెట్టేశాను. తర్వాత స్విచ్ బోర్డు ఉంటే ఇంకా అదే క్లాత్తోనే క్లీన్ చేస్తున్నాను. ఇంకా అవి క్లీన్ అయిపోయిన తర్వాత అవి పక్కన పెట్టేసి ఇంకా ఇవన్నీ క్లీన్ చేస్తున్నానండి. ఇందాక ఆయిల్ క్యాన్స్ మళ్ళీ ఇవన్నీ పెట్టాను కదా స్టాండ్లో, అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. తర్వాత ఇంకా స్టాండ్ కూడా ఒకసారి క్లీన్ చేసేసి డ్రై క్లాత్తో తుడిచేస్తే అది ఆరిపోతుంది. ఇక్కడ ఇంకా అవన్నీ డ్రై చేసేసుకున్న తర్వాత ఇంక ఇక్కడ మొత్తం కౌంటర్ టాప్ క్లీన్ చేద్దామని వచ్చానండి. ఇంక ఇక్కడ క్లీన్ చేస్తూ ఉన్నాను. మొత్తం అవన్నీ కింద పెట్టేసి కౌంటర్ టాప్ మీద ఉన్నవన్నీ ఇంక ఇదంతా ఇక్కడ క్లీన్ చేస్తూ ఉన్నాను. ఈ పైన ర్యాక్ స్టవ్ దగ్గరే ఉంటుంది కాబట్టి కొంచెం అలా ఆయిల్ స్టెయిన్స్ అవంతా ఉన్నాయి, అందుకే బాగా స్క్రబ్ పెట్టేసి తర్వాత ఇంకా వెట్ క్లాత్తో తుడిచేస్తూ ఉన్నాను. చూడండి ఎంత నీట్గా కనపడుతుందో. ఇలా క్లీనింగ్ వీడియోస్ చూసినా కూడా మంచి మోటివేషన్ వస్తుందండి. ఖచ్చితంగా మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది, మంచిగా మోటివేట్ అవుతారు. ఇంక ఇక్కడంతా ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ పక్క ఇంకా స్టవ్ క్లీన్ చేస్తున్నాను. పైన చిమ్నీ ఆ కార్నర్లో అంతా స్క్రబ్ పెట్టేస్తున్నాను. ఇంకా ఈ బర్నర్స్ కూడా, గ్యాస్ స్టవ్ మీద ఉండే బర్నర్స్ అవన్నీ ఒకసారి ఇలా స్టవ్ మీద ఇలా స్క్రబ్ చేసేసి ఈ బర్నర్స్ కూడా హాట్ వాటర్లో పెట్టేసి క్లీన్ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే కొంచెం ఎక్కువ జిడ్డు పట్టాయి అనిపించింది. కోల్డ్ వాటర్తో నార్మల్ వాటర్తో పోవట్లేదు. సో నేను అందుకే ఇంకా అది కూడా మీకు కూడా బాగా ఇలా జిడ్డు పట్టేసినట్టు అనిపిస్తే ఇలా చేయండి. హాట్ వాటర్లో ఇక్కడ చూస్తున్నారు కదా, బేకింగ్ సోడా ఒక టూ టీ స్పూన్స్ అనుకోండి, తర్వాత వెనిగర్ ఒక టూ క్యాప్స్ అనుకోండి వేసాను. విమ్ జెల్ కొంచెం వేసేసి అలా సోక్ చేశాను. ఈ లోపల మనం స్టవ్ క్లీన్ చేసుకోవచ్చు కదా. ఇంక ఇక్కడ ఇలా నేను ఇవి అమెజాన్లో ఎప్పుడో తీసుకున్నానండి అలాంటి బ్రషెస్. ఇందాక మీరు చూసారు కదా రె రెడ్ది అది. ఇది క్లీన్ చేస్తే మనకి ఆ ఇందాక చూసారు కదా ఆ కార్నర్స్లో రస్ట్ పట్టింది కూడా మనకి చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఇంక ఇక్కడ చిమ్నీ క్లీన్ తుడుస్తూ ఉన్నాను వెట్ క్లాత్తో, చాలా నీట్గా వస్తుంది. ఆ బ్రషెస్ ఎప్పుడో తీసుకున్నానండి అమెజాన్లో, చాలా బాగా యూజ్ అవుతున్నాయి. ఇంక ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఆ కార్నర్స్లో అలా నైఫ్తో కొంచెం స్లోగా అలా అంటే జిడ్డు పట్టింది కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇంక ఈ పక్కన కూడా క్లీన్ చేసేస్తున్నాను స్టవ్కి ఇటు పక్క మొత్తం వెట్ క్లాత్తో తుడిచేస్తున్నాను. ఇంకా అవన్నీ క్లీన్ చేసిన తర్వాత ఇంకా ఇవన్నీ బర్నర్స్ ఇవి క్లీన్ చేస్తూ ఉన్నాను. ఆ హోల్స్ ఉంటాయి కదా బర్నర్స్కి, అవి బాగా ఓపెన్ అయ్యి ఆ మసి అదంతా మనం వంట చేస్తూ ఉన్నప్పుడు మసి జిడ్డు ఇవన్నీ ఉంటాయి కదా, అవి పోయి చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఇంకా అవన్నీ డ్రై చేసేస్తూ ఉన్నాను. తర్వాత అరేంజ్ చేసుకుంటున్నాను అన్నీ. ఇందాక క్లీన్ చేసి పెట్టాను కదా స్టాండు ఇవన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను ఇలా. ఇలా ఎక్కడక్కడ అరేంజ్ చేసుకుంటూ ఉన్నాను. అలా కిచెన్లో ఒక ప్లాంట్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. తప్ ఇంకా ఇక్కడ మొత్తం క్లీన్ అయిపోయాక ఫైనల్గా కిచెన్ చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా ఉందో. నాకైతే చాలా సాటిస్ఫాక్షన్గా అనిపిస్ అనిపిస్తుంది కదా ఎవరికైనా కూడా క్లీన్డ్ కిచెన్ చూస్తే మనం అంత కష్టపడ్డాము, క్లీన్గా ఉంటే చాలా ఎంత సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుందో. సో మీరందరూ ఈ వీడియో చూసి మంచిగా మోటివేట్ అయ్యారని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్లో cooking related videos, cleaning related videos and vlogs ఉంటాయి, తప్పకుండా చూడండి. మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అనిపిస్తాయి కదా. అలా యూస్ఫుల్గా అనిపించినప్పుడు ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ నాకు మంచి మోటివేషన్గా అనిపిస్తుంది. అంతేకాకుండా ఇంత మంచి వీడియో యూట్యూబ్ ఇంకొంతమందికి సజెస్ట్ చేస్తుంది, తప్పకుండా లైక్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. అంతవరకు take care, bye bye, thanks for watching.